హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Fixderma invisible sunscreen stick. Lotion, cream కాకుండా స్టిక్ టైప్లో సన్ స్క్రీన్ కావాలనుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందండి. ఫిక్స్ డెర్మాకి సంబంధించిన జెల్, క్రీము లాంటి మిగతా సన్ స్క్రీన్స్తో కలిపి దీనికి రేటింగ్ ఇచ్చున్నారు. దీనికి ఇండివిజువల్గా రేటింగ్ కానీ రివ్యూస్ కానీ లేవు. అలా అన్ని సన్ స్క్రీన్స్కి కలిపి ఇచ్చిన రివ్యూస్ రేటింగ్లో అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది 11వ స్థానంలో ఉంది. అమెజాన్లో 11,000 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా అయితే 100 ఆర్డర్స్ ఉన్నాయి. మిగతా అన్ని సన్ స్క్రీన్స్తో కంపేర్ చేస్తే ఇందులో డిఫరెంట్గా మెన్షన్ చేసింది అంటే ఇది చాలా స్మూత్గా గ్లైడ్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, non sticky, non greasy, no white cast, natural finish ఉంటుంది, మెస్ ఫ్రీ అప్లికేషన్తో ఇన్విజిబుల్గా ఉంటుంది. మిగతా అన్ని సన్ స్క్రీన్స్ లాగా అయితే SPF 50తో PA3+ ఫార్ములాతో ఉంది. అంటే UVA and UVB rays నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ని అందిస్తుంది. బ్లూ లైట్ ప్రొటెక్షన్ కూడా ఉంది. ఇక ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే యువినల్ A+, ఇది సన్ డ్యామేజ్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. IBRTCLC అంటున్నారు. యాంటీ ఏజింగ్తో ఫైట్ చేస్తుంది, స్కిన్ని బ్రైటన్ చేస్తుంది. తర్వాత జోజోబా ఆయిల్ కూడా వాడారండి. ఇది స్కిన్లో డ్రైనెస్ని రెడ్యూస్ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది, స్కిన్ని సూతం చేస్తుంది. ఇక చివరగా విటమిన్ E కూడా ఉంది. ఇది స్కిన్ని ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది, స్కిన్ మీద షీల్డ్ లాగా ఉంటుంది. ఇక ఈ ప్రోడక్ట్ని మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇక దీనికి సంబంధించిన రేటింగ్ చూస్తే 5 star 57%, 4 star 25%, 2 star 3%, 1 star 4% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 1296 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 263 మంది రాశారు. ఇక ఈ సన్ స్క్రీన్ వాడిన 93% యూజర్స్ స్టిక్కీనెస్ లేకుండా మెస్ ఫ్రీతో brighter, smoother, tan free skin ఇచ్చిందని తమ ఎక్స్పీరియన్స్ చెప్పారు. ఇక మిగిలిన వారు అమెజాన్ నెగిటివ్ రివ్యూస్లో చెప్పింది ఏంటంటే not recommended, worst product, disappointed, no results, waste of money ఇలాంటి రీజన్స్తో 40 మంది రాశారు. బర్నింగ్ సెన్సేషన్, బ్రేక్అవుట్స్ వచ్చిందని, హార్మ్ఫుల్ ప్రోడక్ట్ అని, ఇచ్చింగ్, పింపుల్స్ వచ్చాయని, not for oily skin అని 8 మంది, not for sensitive skin అని ముగ్గురు, బ్యాడ్ స్మెల్ అని నలుగురు రాశారు. ఇక 1 రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే రొటీన్ రివ్యూస్ ఎక్కువ ఉన్నాయి. Best sunscreen, good for oily skin అని, best for acne prone skin అని, వెరీ ఎఫెక్టివ్, అమేజింగ్ ఇలాంటి రొటీన్ రివ్యూసే రాశారు. రివ్యూస్ సంబంధించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి, రివ్యూస్లో ఫొటోస్ అప్లోడ్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఈ స్టిక్ సన్ స్క్రీన్ ఫోటో upload చేయలేదు. కాబట్టి దీనికి సంబంధించిన రివ్యూసే అని మనమైతే చెప్పలేము. ఇన్విజిబుల్ స్టిక్ సన్ స్క్రీన్ కావాలనుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఈ సన్ స్క్రీన్ అమెజాన్లో కంటే తక్కువగా ఫ్లిప్కార్ట్లో 15 గ్రామ్స్ 349 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.